Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వర్షం పడితే బాగా
వాన కానీ పడితే ఇంకా అసలు ఇంకా నిలబడే పని ఉండదు, లోపలికి వెళ్ళిపోద్ది.
ఆ! ఆ!
మొన్న వాళ్ళు ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు వచ్చిన పొద్దు అయితే అసలైతే వాళ్ళు అన్నం కూడా తినలేకపోయారు.
హ్మ్. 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 అంతా మురికి నీరే.
అంత మురికి నీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా తెలంగాణ వస్తుంది, ఇది నల్లగా అయ్యో సోక కానరాదు.
హ్మ్. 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 మరి ఈళ్ళు పంచాయతీ వాళ్ళు వాళ్ళేం పట్టించుకోలేదా?
వాళ్ళు పట్టించుకోవట్లే. ఇప్పుడు ఎన్ని మాటలు చేసిండ్రు కానీ ఏం పట్టించుకోలేము, పట్టించుకోలేరు వాళ్ళు.
ఆ! పంచాయతీ వాళ్ళైతే పట్టించుకోవట్లా. ఆ! మరి ఎట్లా మరి మురికి నీరు పోవాలంటే?
ఎట్ట పోవద్దు మరి, ఏం చేయను. అదే కదా వచ్చింది కాలువ చేయడమా.
హ్మ్.
ఈ కాలువ కానీ లోతు కానీ చేసి పోతే వెళ్ళిపోతాయి లోతు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ప్రాబ్లం అయ్యి నీళ్ళు, ఆ నీళ్ళు రాకుంటే ఏం కాదు.
అదేలే. హ్మ్. హ్మ్.
ఇక్కడ పడ్డ నీళ్ళైతే ఏం కాదు.